తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యే జాబితా రిలీజ్ చేయడానికి కొంత జంకుతున్నారు. ఎందుకంటే కొన్ని మార్పులు చేర్పులు చేయాలి, కానీ చేస్తే ఏమవుతుంది అనేటువంటి భయంతో ఉన్నారు అనేది. ఇప్పుడు అరవై డెబ్బై మందిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యేలని ఎమ్మెల్యే అభ్యర్థుల్ని మార్చబోతున్నారండి. అయితే ఆ లిస్ట్ని పూర్తిగా విడుదల చేయడం వల్ల ఏ రోజుకి ఆ రోజు రేపు రేపు అంటున్నారు. దానికి కారణం ఏంటంటే జాబితాపై జంకు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఈ వార్త. జగన్కు తిరుగుబాట్ల భయం, అందుకే అభ్యర్థులపై పునరాలోచన, టీడీపీ జనసేన ప్రకటించాకే విడుదల చేయాలని యోచన. సో ఎవరెవరిని ఎక్కడ పెడతారు ఏంటి అనేది ఆలోచన జరుగుతున్నాయి. అవనిగడ్డకు మోపిదేవి, కళ్యాణ దుర్గానికి ఎంపీ రంగయ్య, ఇట్లా. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే షర్మిల భయం ఉన్నది, అభ్యర్థులను మార్చితే సిట్టింగ్ ఎమ్మెల్యేల నుంచి నిరసన తీవ్రంగా ఉంటే అసలుకే ప్రమాదం ఉంటుందని కూడా జగన్ భయపడుతున్నట్లుగా తెలు తెలిసింది. అది ఇప్పుడు జగన్ ఇప్పుడు షర్మిల వచ్చిందనుకోండి ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి ఈ వారంలో రావచ్చు, వస్తే ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఉంటుంది వీళ్ళందరికీ. వీళ్ళు పొరపాటున తెలుగుదేశం పార్టీ అన్నా జనసేన అన్నా ఇష్టం లేని వాళ్ళు చాలామంది ఉంటారు. కాంగ్రెస్ పార్టీ వైసీపీలో ఉండేవాళ్ళు, వాళ్ళు న్యాచురల్గా షర్మిల నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది అనేటువంటి భయం అన్నమాట. టీడీపీ జనసేనకు వెళ్ళొచ్చు. అదే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల ఏపీ కాంగ్రెస్ పగ్గాలు చేపడితే ప్రభావం తీవ్రంగానే ఉంటుంది అని జగన్ భావిస్తున్నారు. అదనమాట. ఆ భయంతో కొంత బ్రేక్ పడింది అని చెప్పి ఈ వార్త సారాంశం. ఇదొక ఆసక్తికరమైన వార్త అండి. అంటే ఇష్టారాజ్యంగా ఈ విధంగా అధికార పార్టీ వాళ్ళు, అధికార పార్టీ అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం, వైఎస్ కుటుంబం, వాళ్ళ సొంత ఆస్తిగా మొత్తం రాష్ట్రాన్ని మార్చారు. వాళ్ళు రాష్ట్రాన్ని వాళ్ళ సొంత ఆస్తిగా మార్చడానికి మిగతా వాళ్ళంతా ఎట్లా హెల్ప్ చేస్తున్నారు? యూనివర్సిటీలో తీసుకోండి, యూనివర్సిటీల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విగ్రహం పెడతారు. ఎందుకు పెడతారో తెలియదు. ఆ యూనివర్సిటీకి వైఎస్ గారికి ఏ రకమైన సంబంధం ఉండదు. ఆ విధంగా వైస్ ఛాన్సలర్లు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు పొందడానికి ఆ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చంద్రగిరి, ఈయన చాలా సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ కుటుంబానికి. ఈయనట పాకాల మండలం ముద్దలపల్లి గ్రామంలో వరుసగా అన్ని వైఎస్ఆర్ రోడ్ అని పేర్లు పెట్టారట. అదేంటో బొమ్మ కూడా వేశారు వీళ్ళు.